వరుణ్ అడుగులు భారంగా పడుతున్నాయి. బెంచ్ మీద కూర్చున్న అన్విత వైపు వెళ్తున్న కొద్దీ అతని గుండె చప్పుడు పెరగసాగింది. ఆమె పక్కన ఉన్న వీల్ చైర్ చూసిన అతనికి ఏవేవో భయాలు మనసును ముసురుకున్నాయి. దగ్గరకు వెళ్ళాక నెమ్మదిగా అన్విత అని పిలిచాడు. ఆ పిలుపు వినగానే అన్విత ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. రెండేళ్ల కాలం ఆమె ముఖంలో చాలా మార్పులు తెచ్చింది. ఒకప్పుడు వెలిగిపోయే ఆమె కళ్లలో ఇప్పుడు అలసట, బాధ కనిపిస్తున్నాయి. వివరించలేని నిశ్శబ్దం. వరుణ్ను చూడగానే ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. వస్తావని అనుకోలేదు వరుణ్, అంది తడబడుతున్న స్వరంతో. వరుణ్ ఆమె పక్కన కూర్చుని, ఆ వీల్చైర్ వైపు చూస్తూ, ఏమైంది అన్వితా? అసలు ఏం జరుగుతోంది? అప్పుడు ఎందుకు అలా చెప్పకుండా వెళ్ళిపోయావు? అని ఆవేదనగా అడిగాడు. అన్విత ఒక్క నిముషం మౌనంగా ఉండి, తల దించుకుంది. నీకు గుర్తుందా వరుణ్? మనం చివరిసారి కలిసినప్పుడు నాకు విపరీతమైన తలనొప్పిగా ఉందని చెప్పాను. నువ్వు ఏదో చిన్న స్ట్రెస్ అనుకున్నావు, నేను కూడా అలాగే అనుకున్నాను. కాని ఆ తర్వాత చేసిన టెస్టుల్లో తెలిసింది, నా మెదడులో ఒక చిన్న కణితి, బ్రెయిన్ ట్యూమర్ ఉందని. వరుణ్ ఒక్కసారిగా నిశ్చేష్టుడయ్యాడు. ప్రపంచం ఆగిపోయినట్లు అనిపించింది. త్యాగం వెనుక ఉన్న వేదన. అన్విత కొనసాగించింది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారు. కాని అది సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా తక్కువని చెప్పారు. ఒకవేళ బతికినా, నా జ్ఞాపకశక్తి పోవచ్చు లేదా పక్షవాతం రావచ్చు అన్నారు. ఆ స్థితిలో నీకు భారంగా మారడం నాకు ఇష్టం లేదు వరుణ్. నీ కళ్లలో నా కోసం జాలిని చూడలేక, నీ భవిష్యత్తు నా వల్ల పాడవ్వకూడదని ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాను. నీ ప్రేమను కాదనుకోవడం నాకు నరకమే, కానీ నీ సంతోషం కోసం ఆ నిర్ణయం తీసుకున్నాను. అంటే, నీకు నా మీద నమ్మకం లేదా అన్వితా? నీ కష్టంలో నేను తోడుంటానని నీకు అనిపించలేదా? వరుణ్ కళ్లలో నీళ్లు తిరిగాయి. నమ్మకం ఉంది వరుణ్, అందుకే వెళ్ళిపోయాను. నీ ప్రేమ ఎంత గొప్పదో నాకు తెలుసు. నేను లేని లోటు నువ్వు భరించగలవు కాని, నన్ను ఇలాంటి స్థితిలో చూస్తూ ప్రతిరోజూ నరకం అనుభవించడం నువ్వు తట్టుకోలేవని భయపడ్డాను, అంది అన్విత ఎక్కిళ్లతో. ఒక చేదు నిజం. వరుణ్ ఆమె పక్కన ఉన్న వీల్ చైర్ చూపిస్తూ, మరి ఇప్పుడు ఇదంతా ఏంటి? ఆపరేషన్ జరిగిందా? అని అడిగాడు. అన్విత చిన్నగా నవ్వింది. ఆ నవ్వులో ఎంతో వేదన ఉంది. ఆపరేషన్ జరిగింది వరుణ్. నేను బతికాను. కానీ నా కాళ్లు పడిపోయాయి. ఈ రెండేళ్లు ట్రీట్మెంట్తోనే గడిచిపోయాయి. ఇప్పుడు మళ్లీ నీ దగ్గరకు వచ్చింది నీ ప్రేమను కోరడానికి కాదు. కేవలం నీకు నిజం చెప్పి, నా మనసులోని భారాన్ని దించుకోవడానికి మాత్రమే. నువ్వు నన్ను ద్వేషించుకుంటూ ఉండడం చూడలేకపోయాను. ఆమె తన వీల్ చైర్ను కదిలించుకుంటూ వెళ్లడానికి ప్రయత్నించింది. కాని వరుణ్ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు నా కోసం నీ ప్రేమను వదులుకున్నావు. కాని నేను నిన్ను వదులుకోవడానికి సిద్ధంగా లేను అన్విత.
నువ్వు నడవలేకపోతే ఏంటి? నీకు తోడుగా నా కాళ్లు ఉన్నాయి. నీ బొమ్మలకు ప్రాణం పోయడానికి నా చేతులు ఉన్నాయి, అన్నాడు వరుణ్ నిశ్చయంగా. అన్విత కళ్లలో ఆనంద బాష్పాలు రాలాయి. కానీ సరిగ్గా అప్పుడే ఒక నర్స్ అక్కడికి వచ్చింది. అన్విత గారు, మీ నెక్స్ట్ కీమోథెరపీ సెషన్కి టైం అవుతోంది, పదండి, అంది. వరుణ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. కీమోనా? అంటే ఇంకా అది తగ్గలేదా? అన్విత మౌనంగా తల దించుకుంది. ఆమె దాస్తున్న మరో నిజాన్ని వరుణ్ ఇప్పుడే గ్రహించాడు. ముగింపు సూచన: అన్విత పరిస్థితి నిజంగా మెరుగుపడుతుందా? వరుణ్ ఆమెను మృత్యువు కౌగిలి నుండి రక్షించుకోగలడా? ఈ ప్రేమ కథ ఎలా ముగుస్తుంది?